పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
అందరికీ నమస్కారం. నేను స్వరూప పొట్లపల్లి. Welcome to iDream. పిల్లలకు సీజనల్ హెల్త్ ఇష్యూస్ ఎన్నో వస్తూ ఉంటాయి. ఇప్పుడు సమ్మర్ కదా, ఇప్పుడు కూడా అనేక రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ప్రస్తుతం నాతో పాటు పీడియాట్రిషియన్ డాక్టర్ ఊహా ఉన్నారు. ఆవిడతో మాట్లాడి పిల్లల్లో వచ్చే రకరకాల జబ్బుల గురించి, రోగాల గురించి తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి స్వరూప గారు.
సమ్మర్ అనగానే పిల్లలకు ముఖ్యంగా వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏంటి?
అండి డీహైడ్రేషన్ మోర్ కామన్ అండి. డీహైడ్రేషన్‌తో స్టార్ట్ అయ్యే ఏదన్నా వస్తుంది. sunstroke అంటారా, డీహైడ్రేషన్ వల్లే వస్తుంది. పీక్ పీక్ సన్ రేస్‌లో ఎప్పుడన్నా ఆడుకున్న పిల్లలు ఎప్పుడన్నా మోర్ ఇప్పుడు మనం దేనికి దేనికి కన్‌ఫ్యూజ్ అవుతున్నామంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్‌కిను సన్ స్ట్రోక్‌కి చాలా కన్‌ఫ్యూజ్ అవుతున్నాము. మొన్న ఈ మధ్య కాలంలోనే ఒక గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ వచ్చిందనుకుని చనిపోయిన కుర్రవాడున్నాడు. చిన్నవాడేం కాదు. 13 ఇయర్స్ పిల్లోడు. తీరా చూస్తే తనకి sunstroke. తనకి gastric problems, vomitings, loose motions, dehydration ఇదంతా స్టార్ట్ అవ్వకముందు, ముందు రోజు పీక్ అవర్స్ అంటే 12 PM నుంచి 3 PM వరకు ఆడుకున్నాడు. బేర్ సన్‌లో ఆడుకున్నాడు. అలా sunstroke వచ్చే ఛాన్సెస్ ఎక్కువున్నాయండి. దానికి దీనికి కన్‌ఫ్యూజ్ అవుతూ ఉంటాము. ఏది గ్యాస్ట్రిక్, ఏది sunstroke వలన వస్తుంది అని చెప్పి. అన్నీ గ్యాస్ట్రిక్ అంటే ఓన్లీ వామిటింగ్స్ లేదా లూజ్ మోషన్స్ అనుకోవచ్చు. కానీ ఇలా ఉండదు. హై హై టెంపరేచర్స్ ఉంటాయండి ఎప్పుడైనా సరే సన్ స్ట్రోక్‌లో. 104, 105, 105 వరకు వెళ్తాయండి టెంపరేచర్స్. ఏం చేసినా కంట్రోల్ అవ్వవు. ఓన్లీ హైడ్రేషన్ ఇస్తూ, ఇస్తూ, ఇస్తూ ఉంటే 3 డేస్‌కి, 4 డేస్‌కి పెరుగుతూ ఉంటుంది. తగ్గుతూ ఉంటుంది.
డాక్టర్ గారు, సమ్మర్లో పిల్లలకి ఈ sunstroke ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది కదా, ఈ వడదెబ్బ బారిన పడకుండా పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి?
టెంపరేచర్స్. అవునండి. ఇంట్లో అయితే ఉంచలేమండి. సో, బయటికి ఆడుకోవడానికి పంపించినప్పుడు పీక్ అవర్స్ ఆఫ్ ఎండ లేనప్పుడు పంపించాలి. ఎయిదర్ మార్నింగ్ అయినా, లేదంటే ఈవినింగ్ అయినా. ఎలాగో హాలిడేస్ ఇచ్చేస్తున్నారు కదా! సమ్మర్ హాలిడేస్ అని ఉంటాయి. సో, ఈవినింగ్ కొంచెం ఎండ తగ్గగానే, పీక్ ఎండ తగ్గగానే, పీక్ అవర్స్ ఆఫ్ ఎండలు తగ్గగానే 3, 3:30 వరకు పీక్ అవర్స్ అండి. 3:30కి తగ్గిన వెంటనే అప్పుడు ఆడుకోమని పంపించండి. సో that వాళ్ళకి పద్దాక ఇంట్లోనూ ఉంటున్నాం అన్న ఫీలింగ్ రాదు. ఎప్పుడు పడితే అప్పుడు బయటికెళ్ళిపోదాము, ఆడేసుకుందాము అన్న ఇది తగ్గుతదనమాట వాళ్ళకి. అండ్ ఎక్కువ హైడ్రేట్ చేస్తూ ఉండాలండి. ఎనీ నార్మల్ టెంపరేచర్‌లో ఏదన్నా సరే. ఇప్పుడు కూల్ వాటర్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. కూల్ వాటర్ అయితే ఎక్కువ తాగలేమండి. మనమే ఎక్కువ తాగలేము కూల్ వాటర్ అయితే. సో, చాలా ఎండబారిన పడొచ్చినా కూడా నార్మల్ వాటర్ తాగితే ఒక గ్లాస్ తాగామనుకోండి, కూల్ వాటర్ తాగితే హాఫ్ గ్లాస్ తాగగలం మనం ఇప్పుడు. మనమే అలా తాగగలిగితే ఇంకా బేబీస్ తెలియక పావే తాగుతారు ఆ గ్లాస్‌లో. సో, ఎక్కువ హైడ్రేట్ చేస్తూ ఉండాలండి పిల్లలకి. అండ్ ఫుడ్ ఇంటేక్ కూడా చాలా అవసరం అండి. పర్లేదు సమ్మర్ వచ్చింది అనుకోండి, ఏం కావాలంటే అది కొంచెం పెట్టొచ్చు పిల్లలకి. అది పెట్టకపోతే అసలు హైడ్రేషనే ఉండదు వాళ్ళకి. అసలే తీసుకోరు వాటరు. యూరిన్ ఎక్కువ సార్లు వెళ్తున్నారా లేదా కూడా చూసుకుంటూ ఉండాలండి. That's the main. పిల్లలు షాక్‌లో ఉన్నారా? డీహైడ్రేషన్ ఉంది. పర్లేదు. అది షాక్ వరకు ఎళ్ళకూడదనమాట. షాక్‌లో ఉన్నారు అంటే యూరినేట్ సరిగ్గా చేయరు పిల్లలు. వాళ్ళు కూడా ఎలా అంటే లైక్ ఎలా చెప్తారు? కొంచెం మత్తు మత్తుగా ఉంటారు. దేని మీద కాన్సంట్రేట్ చేయలేరు. యాహ్! అలాగే ఉంటారండి. పిల్లల సిమ్టమ్స్ కూడా అలాగే ఉంటాయి. సో, heat stroke వచ్చింది అంటే.
ఫుడ్ విషయంలో ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి?
అంటే వాటర్ ఎక్కువున్న ఫుడ్ అండి. Fruits like watermelon, musk melon, mostly juices లాగా ఇచ్చేయడం కంటే ఇలా ఇస్తూ ఉన్నామనుకోండి, తెలియదు కొంచెం కొంచెంగా తీసుకుంటా ఉంటారు. హైడ్రేషన్ కొంచెం కొంచెంగా వెళ్తూ ఉంటది. అండ్ జ్యూసెస్ లాగా ఇచ్చేస్తే ఒక గ్లాస్ తాగేస్తారు. పక్కన పడేస్తారు. నెక్స్ట్ డే మళ్ళీ ఇంకో జ్యూస్ ఇచ్చామనుకోండి తాగరింకా.
ముఖ్యంగా ఫ్రైస్ లాంటివి అవాయిడ్ చేయాలి.
అవాయిడ్ చేయాలండి. ఫ్రైస్ ఎక్కువ డీహైడ్రేట్ చేస్తూ ఉంటది బాడీని. సో, ఫ్రైస్ అవాయిడ్ చేయాలి. ఎక్కువ ఆయిల్ కానీ, ఘీ కానీ ఏది కలపకూడదండి వంటల్లో.
వైరల్ ఫీవర్స్ కూడా ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుందా?
ఇది వైరల్ సీజనే అండి. ఫ్లూ సీజన్ అంటారు దీన్ని. ఫీవర్స్ వస్తున్నాయి, వైరల్ ఫీవర్స్. అవి కూడా లైక్ 102, 104 అలాగే వస్తున్నాయండి. కాకపోతే అవి ఏంటంటే లైక్ ఈజీలీ డయాగ్నోసబుల్. ఎలా అంటే ఇప్పుడు కలరా లేకపోతే టైఫాయిడ్ ఇవన్నీ అంటే ఒక్క ఒక్క సింప్టమ్ ఉంటది. వైరల్ అంటే మోర్ దెన్ 2 సిమ్టమ్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు నార్మల్ టైఫాయిడ్ అనుకోండి, ఏ స్టమక్ పెయినో అలా వస్తది. వైరల్ అనుకోండి స్టమక్ పెయిన్‌తో పాటు హెడేక్ వస్తది, బాడీ పెయిన్స్ వస్తది, ఫీవర్ వస్తది, లూజ్ మోషన్స్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ ఉంటాయండి వైరల్ అయితే. సో, ఇలా డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు. డిఫరెన్షియేట్ చేసుకొని దాన్ని బట్టి మెడిసిన్ పెట్టుకోవడమే.
పిల్లలకి ఫీవర్ వస్తే 3 డేస్ వరకు టెన్షన్ పడాల్సింది ఏం లేదు, అప్పటి వరకు మెడిసిన్ కూడా అక్కర్లేదని కొంతమంది డాక్టర్స్ చెప్తూ ఉంటారు.
అవునండి. ఈ ఇయర్ రిలీజ్ అయిన ప్రోటోకాల్.
<laughs> నేను ఢిల్లీలో ఇది నేను 7-8 ఇయర్స్ నుంచి నేను చూసానండి.
యాహ్! ఇప్పుడు ఓకే. ఓకే.
డాక్టర్స్ అడుగుతూ ఉంటారు, పాపకి ఫీవర్ వచ్చి ఎన్ని రోజులైంది బేబీకి అని అడుగుతారు అనమాట.
3 డేసా?
ఇవాళకి 2 డేస్ అని చెప్తే 2 డేస్ అయినా రేపటి వరకు, రేపు ఈవినింగ్, రేపు నైట్ వరకు కూడా వెయిట్ చేయండి, తగ్గకపోతే ఎల్లుండికి తీసుకురండి అని చెప్తారు.
యాంటీబయాటిక్ గూడా అక్కర్లేదు. We can wait.
అంటే 4th Day వరకు.
Yeah! Yeah!
But టెంపరేచర్ ఎంత ఉంటే మంచిది?
Fourth day అనే కాదు కానీ
టెన్షన్గా అనిపిస్తుంది కదా ఎంతైనా పేరెంట్స్కి.
మీరెంత తగ్గించుకోగలిగితే మంచిది. అంటే లైక్ మీరు టెపిడ్ స్పాంజింగ్ చేయిస్తూ ఉండాలి. నార్మల్ వాటర్‌లో క్లాత్ పెట్టేసి మొత్తం స్క్వీజ్ చేసేసి స్పాంజింగ్ చేస్తూ ఉండాలి.
స్పాంజింగ్ చేయాలి.
మీరు ఎవ్రీ 1 అవర్‌లీ చేయొచ్చు. ఎవ్రీ సెకండ్ అవర్‌లీ కూడా చేయొచ్చు. ఆ ఫీవర్‌తో పాటు కోల్డ్ కానీ అలాంటివి ఏమైనా సింప్టమ్స్ వచ్చినాయి అంటే తల ఇలా బెండ్ చేసి ఉంచకుండా వెనకమాల ఏమైనా షోల్డర్ రోల్ లాంటిది ఏసి షోల్డర్ కింద వెనక్కి పెట్టేసుకోవచ్చు. అప్పుడు ఆ గురక లాంటిది తగ్గుతది. రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే తగ్గుతాయి. ఓపెన్ అప్ అవుతది. రెస్పిరేటరీ ట్రాక్ అనేది ఓపెన్ అప్ అవుతది. ఇలాగా కాంప్లికేషన్స్ ఏమన్నా ఉన్నా తగ్గించుకోవచ్చండి.
sunstroke, వడదెబ్బ అనేది ప్రాణాలు తీసే అంత డేంజరా?
అంతే కదండీ మరి. ఎంత డీహైడ్రేషన్ ఉంటే గనక బ్రెయిన్‌కెళ్తుంది. Once it goes to brain, brain dehydrate అయితే గనక there will be no more.
అంటే ఎంత కాలంలో అది ప్రాణాల మీదకి వచ్చే అవకాశం ఉంటుంది?
Single day.
Single డేలోనే.
Yeah!
Symptoms ఏముంటాయి డాక్టర్?
ఇలా సరిగ్గా కాన్సంట్రేట్ చేయలేకపోవడము, వాళ్ళు మీకేమైంది అన్నా కూడా మాట్లాడలేని పొజిషన్‌లో ఉంటారండి. వాటర్, వాటర్, వాటర్ అంటారు గానీ తాగలేరు. యూరిన్‌కి వెళ్ళలేరు. యూరిన్ రాదసలు వాళ్ళకి. అలాంటి పిల్లలకి.
ఓఆర్ఎస్ లాంటివి బాగా పనిచేస్తాయంటారా వడదెబ్బకి?
అంటే వామిటింగ్స్ కానీ, లూజ్ మోషన్స్ కానీ అయితేనే ఓఆర్ఎస్ పనిచేస్తాయండి. ORS are nothing but electrolytes అండి. ఆ ఎలక్ట్రోలైట్స్ ఇవ్వాలి బాడీకి అంటే బాడీలో ఉండకూడదు. ఉండకూడదు అంటే ఎయిదర్ వామిటింగ్స్ ద్వారా అన్నా ఎళ్ళిపోవాలి, లేదంటే లూజ్ మోషన్స్ అన్నా అవ్వాలి వాళ్ళకి, బేబీస్‌కి.
నిజమే, అసలు ఎండాకాలం వచ్చింది అనగానే చాలామంది వడదెబ్బతో ముసలి వాళ్ళు చనిపోయారని చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఒక్కోసారి ఆ నంబర్ చూస్తేనే మనకే భయమేస్తూ ఉంటుంది.
ఇస్తూ ఉంటుంది.
అలాంటప్పుడు పిల్లల విషయంలో మనం చాలా కేరింగ్గా ఉండాలి.
యాహ్! ఉండాలి.
పేరెంట్స్కి మీరు ఏం చెప్తారు సమ్మర్ వచ్చిందంటే?
హైడ్రేషన్‌తో ఉంచండి. ఆహ్, కొంచెం జలుబు చేసింది కదా! ఏదో కొంతమంది నా దగ్గరికొస్తారండి. ఏంటి ఈ ఫ్లూ సీజన్‌లోనే, ఎండాకాలంలోనే పిల్లి కూతురులాగా వస్తున్నాయి. వేడి నీళ్ళు పట్టిస్తున్నాము అయి తగ్గడానికి అని. పిల్లి కూతలు అయన్నీ వేడి నీళ్ళతో తగ్గవండి. ప్రాపర్ నెక్ పొజిషనింగ్ ఉండాలి. నెక్ ఇలా స్ట్రెయిట్‌గన్నా ఉండాలి, వెనక్కన్నా వాల్చన్నా ఉండాలి. అప్పుడు పిల్లి కూతలు తగ్గుతాయి. వేడి నీళ్ళు ఇస్తే మీరు నేనే కొంచెం ఇంతింత తాగుతాము. పిల్లలేం తాగుతారింకా?
కరెక్టే.
అట్‌లీస్ట్ నార్మల్ టెంపరేచర్‌లో అన్నా ఇవ్వండి. కొబ్బరి నీళ్ళు ఇవ్వండి. ఇంకా కోకోనట్ వాటర్ ఇవ్వండి. కూల్ కూల్ డ్రింక్స్ అలాంటివి వద్దు.
హుహు.
అలాంటివి ఇవ్వకండి. అండ్ జ్యూసెస్ ఏమైనా ఇద్దాం అనుకుంటే you can give. Normal టెంపరేచర్‌లో జ్యూసెస్ కూడా ఇవ్వచ్చు.
Thank you so much doctor.
కానీ జ్యూసెస్ కంటే ఫ్రూట్స్ ఉత్తమం.
ఆహా! ఆ! ఫ్రూట్‌ని జ్యూస్‌లా కంటే కూడా ఫ్రూట్‌ని ఫ్రూట్‌లా తీసుకోవడమే మంచిది.
ఇప్పుడు మీరు ఒక 4 జ్యూసెస్ పక్కన పెట్టండి.
హ్మ్.
4 టేస్ట్ చూసినా కూడా 4 ఒకలాగానే అనిపిస్తది మనకి.
<chuckles> హ్మ్.
దాని బదులు ఫ్రూట్స్ ఇస్తేనే టేస్ట్‌లో డిఫరెన్స్ తెలుస్తది మనకి.
టేస్ట్. యెస్.
యాహ్!
కరెక్టే. అవును. నిజమే. హ్మ్. పైగా అందులో పల్ప్ కూడా ఉంటుంది కాబట్టి పిల్లలకి గాని, మన బాడీకి కూడా చాలా మంచిది.
ఫైబర్ ఎక్కువుంటుంది. యాహ్! గట్‌కి మంచిది ఫైబరు.
హ్మ్.
ఫైబర్ ఉంటుంది. యాహ్!
టేస్ట్ కూడా చాలా బావుంటుంది.
బావుంటుంది.
<chuckles> Thank you.
అలా అలవాటు చేయడం మంచిది. ఒక్క ఒక్క సమ్మరే కాదు. ఈ సమ్మర్ వస్తూనే ఉంటాయి ఇంకా ఇంకా.
హ్మ్.
Yeah!
<chuckles> Thank you so much doctor. సమ్మర్‌లో పిల్లల్లో వచ్చే హెల్త్ ఇష్యూస్ గురించి మంచి విషయాలు చెప్పారు.
Thank you అండి.
Thank you.
Thank you అండి.